అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇవాళ సండే కదండి, సండే స్పెషల్ మా ఇంట్లో బోటి. ఏందా ఎర్రెర్రగా బోటి అవి పట్టుకొని అవి కూడా తింటారా మీరు అని అనుకోకండి, తింటాము. నాకు మేకలు అన్ని పార్ట్స్ ఇష్టమే. అంటే మేకలో తలకాయ కానీ, కాళ్ళు కానీ, బోటి కానీ, మొత్తం కార్జాల కూర కానీ, మటన్ కానీ చాలా ఇష్టం నాకు. నేను మేకలో మొత్తం తింటా. సో చూడండి, మంచిగా మరుగుతున్న వాటర్ అయితే తీసుకోవాలి. బోటి క్లీన్ చేయడానికి ఫస్ట్ మరుగుతున్న వాటర్ తీసుకొని దాంట్లో మనం మంచిగా కాలుతూ ఉంటుంది చూసుకోండి. చూడండి, అలా పట్టుకోగానే మంచిగా వేడి వేడి నీళ్ళల్లో అట్లా ఒక సెకండ్ ఆగంగానే మొత్తం ఆ బొంతకున్నదంతా, దాన్ని బొంత అంటారు, బొంతకున్నదంతా వచ్చేస్తుంది. ఇట్లా పట్టుకోగానే చూడండి మన చేతిలోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకొంచెం లేతదైతే మాత్రం ఈజీగా వస్తుంది, కొంచెం ముదురుదైతే మాత్రం మళ్ళీ ఒకసారి వాటర్లో వేయాల్సి ఉంటుంది. సో చూడండి, వీడియో నచ్చుతుంది. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా యూజ్ఫుల్. చాలా మందికి బోటి తినడం ఇష్టం ఉంటుంది కానీ కడగడం అస్సలు ఇష్టం ఉండదు. దాని స్మెల్ కూడా అసలు నచ్చదు. కానీ నాకైతే నేను ఎంత ఓపికతో కడుక్కుంటానో అంత ఇష్టంగా తింటాను. చూడండి ఎంత పొరలు పొరలుగా. ఒక్క మనం ఏం లేదంటే ఒక వేడి నీళ్ళల్లో వేసేసి ఇట్లా మనము కొద్దిగా వేడివేడిగా ఉన్నప్పుడే తీసేస్తూ ఉండాలి. అదొక్కటి కష్టపడ్డామంటే మిగతాదంతా ఈజీగా అవుతుంది. చూడండి, మంచిగా పొరలు పొరలు మంచిగా వచ్చేస్తుంది. మీరు కూడా ఒక్కసారి తీసుకొచ్చుకొని క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనము ముందే షాపులలో అస్సలు కొట్టియద్దు. కొట్టియడం వల్ల ఏంటంటే దాన్ని అట్లనే ఉంటుంది, చిన్న చిన్న ముక్కలు తీయడం కష్టం అవుతుంది. సో మనమే ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు. కత్తిపీట ఉంటే ఇంకా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కత్తిపీట లేని వాళ్ళు ఇంకొకరి హెల్ప్ తీసుకొని అయితే కట్ చేసుకోవచ్చు. సో అది కొంచెం ఇంకా చల్లారిపోయింది అనేసి మళ్ళీ వేడి నీళ్ళలో వేసి మూత పెట్టేశాను. అట్లా ఒక 2 నిమిషాలు అందులో ఉంటే ఏంటంటే మంచిగా బాగా వేడి ఉండేసరికి తొందరగా వచ్చేస్తుంది. చూడండి, చిన్న చిన్న చిన్నవి లేత లేతగా ఉన్నాయి అయితే ఈజీగా వచ్చేస్తాయి. చాలామందికి ఇష్టం కానీ స్మెల్ అస్సలు ఇష్టం ఉండదు. మనం మంచిగా ఒకటికి 4 సార్లు కడుక్కొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, కర్రీ వండుకున్నా బాగుంటుంది. నేనైతే కర్రీ ప్రిపేర్ చేశాను, ఆ వీడియో కూడా వస్తుంది. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. దాన్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి వీడియోనైతే. ఎంతో కష్టపడి తీస్తున్నాము వీడియోస్ని. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో పని ఏంటి, వీడియోస్ ఏంటి, ఎడిటింగ్ ఏంటి, వాటికి వాయిస్ ఓవర్ ఏంటి, అన్నీ చాలా కష్టపడుతున్నాను. ఆ కష్టానికి కొంచెం మీరొక్కరు నాకు సపోర్ట్ చేశారంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి నా వీడియోని కొంచెం లైక్, మీరు సపోర్ట్ అంటే ఏం డబ్బులు అది కాదు, ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి అంతే. చూడండి ఆ వాటర్ కొంచెం ఇక వేడి చల్లారని అన్నీ తీసాను. మంచిగా పేగులను కూడా మంచిగా వాటికి ఉన్న జిగటంతా పోవడానికి మళ్ళీ కడుక్కోవాలి. చూడండి నేనైతే వేడి నీళ్ళల్లో పేగులను కూడా వేసాను. అది దొబ్బ అంటారు దాన్ని, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక బోటి ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో బోటి అంటే అన్నీ వేస్తారు అది ఇది అనుకుంటా కొంచెం ఉంటుంది కదండి హైదరాబాద్లో మన సొంత ఊర్లో ఉంది, వేరే కాడికి వచ్చి తీసుకునేది ఎట్లా ఉంటుంది. సో అట్లానే కొంచెం అన్నీ వస్తాయి, తీసుకుంటే తీసుకోండి లేకుంటే లేదన్నట్టుగా మాట్లాడతారు. సో మొత్తానికైతే ఇక మనం తినాలనుకున్నప్పుడు తీసుకోవాల్సిందే. చూడండి ఎలా మంచిగా మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి రిస్క్ అంటూ ఏమీ ఉండదండి. ఒక్క వేడి నీళ్ళు మనం పెట్టుకుంటే ఆ వేడి నీళ్ళలో వేసేస్తే మంచిగా వచ్చేస్తుంది. చాలామంది అట్లా పొట్టు తీయకుండా తింటారు. నాకైతే అస్సలు నచ్చదు. ఆ బ్లాక్ బ్లాక్గా ఉంటుంది, అంత బొంత బొంతగా అస్సలు మంచిగా ఉండదు. పొట్టు తీసినాక మంచిగా అది అంతా తీసేస్తే ఎంత వైట్గా క్లీన్గా అవుతుందో. ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి మనం. వేడి నీళ్ళల్లో అయిపోయిన వేడి నీళ్ళలో ఒక 2 టైమ్స్ కడుక్కోవాలి. నార్మల్ దాంట్లో ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి. అప్పుడు చాలా మంచిగా ఫ్రెష్గా తెల్లగా అయిపోయింది బోటి. మీకు లాస్ట్కి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. అట్లా వెనక వైపు కూడా మొత్తము ఉంటుంది పచ్చగా, అది కూడా క్లీన్ చేసుకోవాలి. చూడండి కొద్దిగా వేడి నీళ్ళలో వేసేసరికి కొద్దిగా ఉడికినట్టు అయింది. కాలుతున్నాయి. బాగా మరిగే నీళ్ళే తీసుకోవాలండి. నార్మల్ గోరువెచ్చని కానీ కొద్దిగా వేడి కాగానే కానీ అస్సలు తీసుకోవద్దు. బాగా మరిగే నీళ్ళు తీసుకుంటేనే మనకి మంచిగా తొందరగా వస్తుంది. మళ్ళీ మంచిగా ఒకటే గిన్నెడు తీసేసుకొని పెట్టుకోవాలి. ఒకేసారి కాగబెట్టేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ కాగబెడితే మళ్ళీ చల్లగా అయిపోద్ది, రాదు. సో ఒకేసారి కాగబెట్టుకొని మంచిగా కొన్ని కొన్ని పోసుకుంటూ తీసుకోవాలి. మనము ఇంటికాడ అయితేనేమో సపరేట్ ఇండివిజువల్ అయితేనేమో బయట కూర్చొని మంచిగా కడుక్కోవచ్చు. ఇది మాకు ఇక సిటీలో కాబట్టి బయట కడుక్కునేంత ప్లేస్ ఉండదు, అందుకనేసి ఇంట్లోనే కడుగుతున్నా. బయట కూర్చొని మంచి ఇంకా ఫ్రీగా కూర్చొని కడుక్కోవచ్చు. చూడండి కత్తిపీటతోటి కట్ చేసుకోవాలి. చాలా మంచిగా మనమే ఓన్గా కట్ చేసుకోవచ్చు. బయట కట్ చేయించుకొని వస్తే మంచిగా అంటే వాళ్ళు కరెక్ట్గా క్లీన్ చెయ్యరు. మనం కడిగేసుకున్న తీసుకొచ్చేస్తే అవి ముక్కలు ముక్కలు అంత బొంత అట్లనే ఉంటుంది. ఆ చిన్న చిన్న ముక్కలు ఏరుకుంటే తీసేసరికి చాలా టైం పడుతుంది. సో చూడండి పైపు అట్లా మనము మొత్తం సెట్కి సెట్టే తీసుకొచ్చుకోవాలి. చూడండి పైపులను కూడా మా బాబు అటు ఇటు కదిలిస్తాండు. తమ్నైల్కి అయితే తీస్తున్నాను ఫొటోస్ క్లిప్స్.
<sighs> చూడండి, మొత్తం ఒక్కొక్క పేగును పట్టుకొని ఇట్లా పైనుంచి కిందికి ఇట్లా అంటే దాంట్లో ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. కొంతమంది పుల్లతోటి కూడా చేస్తారు. నేను పుల్లతోటి అయితే ఏం చేయలేదు. అట్లా పైనుంచి ఇట్లా కిందికి గట్టిగా అంటే పేగును పట్టుకొని దాంట్లో ఉన్నదంతా వచ్చేస్తుంది. సో మీరు కూడా ఒక్కసారి తీసుకొచ్చుకొని నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ఎట్లా చేసి లేదని మళ్ళీ కామెంట్ చేయండి, ఎట్లా వచ్చింది ఏంటని. మీరు కరెక్ట్ చెప్పారా, రైట్ రాంగ్ చెప్పానా అని మీకే అర్థమవుతుంది, నేను ఎలా చెప్పాను ఏంటనేది. చూడండి, ఒక 2-3 పేగులు పట్టుకొని మంచిగా ఇట్లా కిందికి అంటా ఉంటే దాంట్లో ఉన్నదంతా వస్తుంది. కొంచెం పెద్ద పేగులు అవి కూడా ఉంటాయి కదా, వాటిలో కూడా చాలా జిగట ఉంటుంది. అవి కూడా కొంచెం మనం ఇట్లా లోపలికి అనుకుంటూ, అది కూడా నేను వీడియోలో చూపించినట్టుగా లోపలికి అనుకుంటూ మంచిగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, మీకు చూస్తే అర్థమవుతుంది, అర్థమయ్యేటట్టే పెట్టాను. మొత్తానికైతే మాది సండే స్పెషల్ ఇవాళ వచ్చేసి బోటి కర్రీ. నాకైతే చాలా ఇష్టము బోటి, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఫస్ట్ నాకు మటన్, చికెన్, బోటి, మేకలో తలకాయ కూర కానీ, కాళ్ళు కానీ, కార్జాల కూర, లివర్ కర్రీ కానీ చాలా అంటే చాలా ఇష్టము. ఇవన్నీ ఇష్టం నాకు. సో చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఒక ఏలు పొడుగంతా కడిగేసుకోవాలి. మరీ చిన్న చిన్నగా చిన్న గింత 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 కడిగేస్తారు. నాకు అస్సలు అట్లా కడిగేస్తే అస్సలు మంచిగా అనిపించదు. ఎందుకంటే అవి ఉడకంగానే మళ్ళీ గిన్నె చిన్నగా అయిపోతే, మనం కొద్దిగా పెద్దగా కడిగేసుకుంటేనే అవి ఉడికితే ఇంకా దాంట్లో సగం అవుతాయి. అప్పుడు మనం తినేటప్పుడు మంచిగా ఉంటుంది. చిన్న చిన్న కడిగేస్తే అవి తినేటప్పుడు మళ్ళీ ఉడికినాక ఇంకా చిన్నగా అయిపోతే ఇక అవి కనిపించవు కర్రీలో. అందుకనే కొద్దిగా పెద్దగా కడిగేసుకుంటా నేను. మీరు కూడా అట్లా ఒకసారి ట్రై చేయండి. మరీ చిన్న చిన్న కట్ చేసుకోకుండా పెద్దగా కట్ చేసుకుంటే ఇదేంటంటే మొత్తం ఉడకంగానే దగ్గరికి అయిపోద్ది. బొంత కానీ బోటీలో అన్నీ కూడా అన్ని ఐటమ్స్, ఇంకా ఐటమ్స్ ఉంటాయి, ఇంకా వాడు వెయ్యలేదు, కొన్ని వేసిండు, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి దాంట్లో. చూడండి, వీడియోలో చూపించినట్టుగా అట్లా కొద్దిగా వేడి నీళ్ళు ఉన్నాయి, వాటిలో వేసేసి కడుగుదాం అన్నట్టుగా చూపిస్తున్నా, కోసి అందులో వేస్తున్నాను. చూడండి, నేను ఎన్నిసార్లు కడిగానో మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది ఎన్నిసార్లు కడిగానో ఏంటో అనేది. మీరు కూడా ఒక్కసారి తీసుకొచ్చుకొని కడుక్కొని వండుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రై అన్న చేసుకోండి, కర్రీ టమాటా వేసి కర్రీ అన్న వండుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనము మటన్ ఇప్పుడు వచ్చేసి 800 900 ఉంది. అంత పెట్టి కొనుక్కోలేము కాబట్టి మనము ఈ బోటి తినడం వల్ల కూడా దానిలో ఉన్న బెనిఫిట్స్ అట్లీస్ట్ ఒక 80% అన్నా మనకు బోటిలోనే ఉంటాయి. బోటి తినడం కూడా చాలా హెల్దీ మనకి. ఎందుకంటే మటన్ తినమంటారు, మటన్ తినలేకుండా మన మిడిల్ క్లాస్ వాళ్ళు అటు మటన్ తినలేకుండా ఎక్కువ టైమ్స్ చికెనే తింటారు. మటన్ ఎక్కువ రేటు ఉందని చికెన్ చేపలే తింటారు. మటన్ ఎక్కువ ఎక్కువ రేట్ ఉందని చాలా వరకు తెచ్చుకోరు. కానీ ఇట్లా బోటి కానీ తలకాయ కూర కానీ కాళ్ళు కానీ ఇవి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి వాటిలో ఉన్న విటమిన్స్ అన్నీ అట్లీస్ట్ ఒక 80% అన్నా మటన్ బాడీ మటన్లో కన్నా దీంట్లోనే ఇంకెక్కువ ఉంటాయి. నేను ఒక 80% అని చెప్తున్నా. ఇట్లా తీసుకొచ్చుకొని తినండి. తక్కువ ఖర్చులో మనము ఎక్కువ విటమిన్స్ని తీసుకున్నట్టు. చూడండి, బొంతను కూడా నేను కొంచెం పెద్దగానే కోస్తున్నా, ఎందుకంటే అది ఉడికినాక దగ్గరకు అయ్యి చిన్నగా అవుతుంది. నేను కర్రీ వండినప్పుడు చూపించాను. ఇది బొంత చూడండి ఇంత ఉందో, పేగు చూడండి ఎట్లున్నాయో అని మాట్లాడుతుంటే ఇప్పుడే లంచ్ చేశాను. లంచ్ చేసి వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. కొంచెం తడబడైతుంది. కర్రీ కూడా నేను ప్రిపేర్ చేసింది వీడియో పెట్టాను, ఎలా ఉందో ఏంటనేది ఒకసారి చూడండి దాన్ని కూడా. చాలామందికి బోటి అంటే ఇష్టం, కానీ ఇంట్లో వండుకోవడం రాదు. ఒక్కసారి ఇట్లా తీసుకొచ్చుకొని మనకి రిస్క్ అనుకోకుండా ఒక హాఫ్ అన్ అవర్ పని రిస్క్ అనుకోకుండా చేసుకోండి. నేనే ఇద్దరు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు చికాకు చేస్తున్నా కూడా తీసుకొచ్చుకొని రిస్క్ చేసుకొని వండుకుంటున్నాను. సింగిల్గా ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ కాదనుకొని సండేస్లలో తీసుకొచ్చుకొని కూడా వండుకోవచ్చు. అదిగోండి అట్లా కత్తెరతోటి కూడా కట్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నా. అదిగోండి ఎంత ఈజీగా కట్ చేసాను చూసారా. హాఫ్ అన్ అవర్ రిస్క్ అనుకోకుండా చేసుకున్నామంటే మనం మంచి టేస్ట్ కర్రీ అయితే తినచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. మేక కట్ చేసినప్పుడు కూడా మనకి చాలా బోటి అనేది ఒక మేకలో 2 kgs అంత వస్తుంది. అప్పుడు కూడా మంచిగా ఇట్లనే క్లీన్ చేసుకొని ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుంటే మస్తు ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఫ్రై చేసుకోండి. ఆయిల్లో అల్లం ఉడకబెట్టినాక అల్లం పేస్ట్ ఆయిల్లో వేసి వేగినాక అల్లం పేస్టును ఉప్పు కారం వేయండి, మసాలా వేయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదిగోండి మనం వేడిగా ఉన్న నీళ్ళల్లో ఒకసారి మంచిగా అలా కలుపుకుంటూ ఇలా ఏమంటారు మంచిగా.
చేసాను. చేయితోటి కలుపుకుంటూ మంచిగా ఇలా అంటే గట్టిగా మంచిగా పిసుక్కొని కడుక్కోవాలి. సో చూడండి, నేనైతే మళ్ళీ ఆ వాటర్ పారబోసేసి రెండిట్లలో మళ్ళీ వాటర్ తీసుకొచ్చి మళ్ళీ 2 టైమ్స్ కడిగాను. అట్లా మొత్తం ఎన్ని టైమ్స్ అయింది, 4 టైమ్స్ 5 టైమ్స్ అయింది. మీరు కూడా అట్లా మంచిగా కడుక్కోండి, చాలా బాగుంటుంది. అదిగోండి మళ్ళీ ఒకసారి మంచిగా మళ్ళా మంచిగా మంచిగా ఇట్లా ఇట్లా అనుకుంటా చేయితోటి వీడియోలో చూపిస్తాను చూడండి, అట్లా మంచిగా చేయితోటి అనుకుంటా రెండు చేతులతోటి మంచిగా గట్టిగా అనుకుంటా కడుక్కోవాలి. మళ్ళీ వాటర్ ఏం లేకుండా తీసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి గిన్నెలో కడిగాను. కడిగేసి కుక్కర్లో అయితే విజిల్కి పెట్టుకున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం చాలామంది యూట్యూబ్లలో కానీ దాంట్లో కానీ 4 విజిల్లకు 5 విజిల్లకు ఉడుకుతుంది అంటారు, కానీ కాదు. అట్లీస్ట్ 10 విజిల్స్ రావాలి. కంపల్సరీ 10 విజిల్స్ వస్తేనే మంచిగా కర్రీ ఉడుకుతుంది, బోటి అనేది మంచిగా ఉడుకుతుంది. అందరు అట్లా చెప్తారు కానీ కాదు, 10 విజిల్స్ రావాలి. 10 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసేసుకొని మళ్ళీ మనము కూర పొయ్యి మీద వేసేసుకొని తాలింపుకి వేసుకుంటే అయిపోయింది. ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుంటున్నా నేను. మీరు కూడా ఒకసారి నేను కర్రీ ప్రిపేర్ చేసిన వీడియో కూడా షేర్ చేస్తాను మీకు, అది కూడా ఒకసారి చూడండి. వీడియో చూసారా మొత్తం ఎంత తెల్లగా అయిపోయిందో. ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎంత తెల్లగా అయిపోయింది. మనం వాటర్ లేకుండా తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఉప్పు వేసి అయితే నేనైతే ఉడకబెట్టాను. వీడియో కనుక చివరి వరకు చూస్తే thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching. Bye all of you.